Hello అందరికీ, welcome to our YouTube channel Ayaan Dondapati. నేను మీ వరలక్ష్మి. మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసినట్టే ఎస్ మేమైతే Hyderabad వచ్చాం. అది కూడా new year నైట్ని కజిన్స్తో కలిసి సెలబ్రేట్ చేసుకుందామని నేను, కిరణ్ ఇంకా అయాన్ ముగ్గురు వచ్చాం. అయితే థర్టీ ఫస్ట్ మార్నింగే మేము వచ్చి Hyderabad లో దిగాము. అలసటంతా తీర్చుకోవడానికి సగం రోజు అయితే అయిపోయింది. ఇంకెలాగో మధ్యాహ్నం ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పేసి AMB mall కి అయితే వెళ్ళాం. అదేనండి శరత్ సిటీ క్యాపిటల్ మాల్, కొండాపూర్లో ఉంటుంది కదా, అక్కడికి అయితే వెళ్ళాం. నేను కిరణ్ అయితే ఇంతకు ముందు టూ టూ త్రీ టైమ్స్ ఈ మాల్కి అయితే వచ్చాం. కాకపోతే అయాన్ని తీసుకుని రావడం ఇదే ఫస్ట్ టైం. లోపలికి ఎంటర్ అవగానే క్రిస్మస్ థీమ్ డెకరేషన్తో మాల్ అంతా కూడా కలకలలాడిపోతుంది. ఆ క్రిస్మస్ ట్రీ డెకరేషన్ అయితే మాత్రం చాలా బాగా చేశారు. సరే ఎలాగో వచ్చాం, అందులోనూ సంక్రాంతి పండగ కూడా దగ్గరలో ఉంది కదా. అసలే మనకు నచ్చేవేమో అంతంత మాత్రం, ఇక్కడ ఏమైనా మనకు నచ్చినవి దొరుకుతాయేమో. సరే అలా సరదాగా shopping చేద్దామని అయితే వెళ్ళాం. అసలే కాసేపట్లో new year సెలబ్రేషన్స్లో అందరూ మునిగిపోతారేమో. మాల్ అయితే మాత్రం అస్సలు ఖాళీ లేదు, చాలా హడావిడిగా ఉందండి జనాలతో. ఇంకా ఆ హడావిడికి తోడు మా అయాన్ హడావిడి కూడా ఎక్కువైపోయింది. మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు పరిగెడుతూనే ఉన్నాడు. ఇలాంటి మాల్స్లో ఏం ముట్టుకోవాలన్నా కూడా చాలా భయం వేస్తుందండి, ఎందుకంటే బిల్లు భారీగా పేలిపోతుంది. అయినా మన పిచ్చి కానీ ఎక్కడికి వెళ్ళినా అదే జూడియో అదే స్టైల్ యూనియన్ కదండి. ఒక స్టోర్లో కన్నా ఇంకో స్టోర్లో ఏమన్నా ఎక్కువ పుట్టుకొచ్చేస్తాయేమో అని చెప్పి మన డౌట్ అనమాట. నార్మల్గానే జూడియోలో ఖాళీ ఉండదు, shopping చేయడానికి ఒకరినొకరు గుద్దేసుకుంటారు. అలాంటిది సేల్ సేల్ అని ఊదరగొడుతున్నారు. ఇంకా క్రౌడ్ మామూలుగా ఉంటుందా? కంగారు కంగారుగా ఎవరికి కావాల్సింది వాళ్ళు కొనేసుకుంటున్నారు. నాకైనా ఒక పట్టాను ఏదో ఒకటి నచ్చి కొనుక్కుంటాను, కానీ మా కిరణ్కి అయితే మాత్రం ఏం నచ్చట్లేదండి. బెంగళూరులో చూశాడు, కాకినాడలో చూశాడు, ఆఖరికి Hyderabad లో కూడా చూశాడు. ఇంకా చూస్తూనే ఉన్నాడు. రేటు కుదరాలి, క్వాలిటీ ఉండాలి, మనకు నచ్చాలి. ఈ మూడు క్వాలిటీస్ కిరణ్కి వేట్లోని దొరకలేదు. సర్లే ఈ బాధ్యత అయాన్ గడికి అప్పచెప్దాం అనుకుంటే వాడేకంగా సూట్స్ ఉన్న సెక్షన్లోకి దూరాడు. వామ్మో ఇది ఇంకా బిల్లు పేలిపోయే బేరం రా బాబు అని చెప్పి వాడిని వెంటనే తీసుకొచ్చేసాను.
మా గోల్లో మేముంటే వీడి గోల్లో వీడున్నాడు. షాప్ మొత్తం కుక్క పిల్లలా కళ్ళు తిరుగుతున్నాడు. వాడెక్కడ తప్పుపోతాడేమో అని మాకైనా బాధ ఉంది, కానీ వాడికి అస్సలు టెన్షన్ లేదు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు కుర్రోడైతే. ఇంకా జూడియో అయిపోయింది, కిరణ్కి అందులో ఏం నచ్చలేదు. ఇంకా నెక్స్ట్ అయితే స్టైల్ యూనియన్కి వచ్చేసాం. సర్లే ఇక్కడైనా ఏమైనా నచ్చుతాయేమో అని చిన్న ఆస్త అయితే అలా లోపలికి ఎంటర్ అయిపోయాం. ఇలాంటి మాల్స్కి వచ్చినప్పుడు మన దగ్గర ఖచ్చితంగా రెండు విషయాలు ఉండాలండి. ఒకటి ముఖ్యంగా జేబు నిండా ఉండాల్సింది డబ్బులు. ఒకవేళ మన దగ్గర అవి తక్కువ ఉన్నాయనుకోండి, గంటలు గంటలు తిరగడానికి ఒంటి నిండా ఓపిక ఉండాలి. ఈ రెండు లేకపోతే ఇలాంటి మాల్స్లో మనం అస్సలు తిరగలేము. మీరు ఎప్పుడైనా డోనట్స్ ట్రై చేశారా? నాకెందుకు అవైతే అస్సలు నచ్చవండి. వాటికన్నా శుభ్రంగా మన గారెలు బూర్లు వేసుకుంటే నయం అనిపిస్తుంది. ఇంకా అలా స్టైల్ యూనియన్లో కూడా ఏం నచ్చక ఇంకా మ్యాక్స్కి అయితే వచ్చేసాం. నాకు తెలుసు కిరణ్కి ఇందులో కూడా మ్యాక్సిమం నచ్చవు. ఒక పక్కేమో మాకు సెలక్షన్ తేలట్లేదు, ఇంకో పక్కేమో మా అయాన్ కుదురుండట్లేదు. ఈ బేబీ బాయ్స్ అందరూ కూడా ఇలాగే యాక్టివ్గా ఉంటారేమో. మనకైనా అలసట వస్తుంది కానీ వీళ్ళకైతే అస్సలు అలసటే రాదు. ఇంక చూసి చూసి వాళ్ళ డాడీ కూడా సరే నేను వెళ్ళిపోతున్నాను అయితే బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోయారు. వాళ్ళ డాడీ పట్టించుకోలేదు కదా, ఇంకా అయ్యాన్ని వాళ్ళ అత్త అయితే ఎత్తుకుంది. చూద్దాం ఇంకా తన దగ్గరైనా ఎంతసేపు ఉంటాడో. అదిగో చూసారా చూసారా దూరంగా అయ్యాన్ని ఎవరో ఎత్తుకుపోతున్నారు. ఆ పిల్లల్ని ఎత్తుకుపోయే వాళ్ళు కాదులేండి, వాళ్ళ పొట్టత్త అయాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది. కోకోమిలన్ సాంగ్స్ తో ఈ బస్సులో చిన్నపిల్లలందరూ రైడ్కి వెళ్తున్నారు. వాళ్ళందరినీ చూసి అయాన్ అయితే మంచిగా ఎగ్జైట్ అవుతున్నాడు. సర్లే ఎగ్జైట్ అవుతున్నాడు కదా, సరదాగా వీడు కూడా ఎక్కుతాడేమో అని వాళ్ళ అత్త అయితే ట్రై చేసింది ఎక్కించడానికి. కానీ తీసుకెళ్లి కూర్చోబెట్టాక వాడికి అర్థమైనట్టుంది, బాబోయ్ ఏంటి లైట్లు అని. అసలే ఇలాంటివి ఎక్కడం కొత్త ఏమో, కుదురుగా ఒక చోట కూర్చోట్లేదు, దిగిపోతున్నాడు. పర్ పర్సన్ కి వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. అబ్బాయి ఇవన్నీ వీడితో అయ్యే పనుల్లా లేవు. తీరా డబ్బులు ఇచ్చేసాక కూర్చొని అన్నాడు అనుకోండి, డబ్బులు వేస్ట్ ఎందుకు వచ్చిందని చెప్పి దింపేశాం. అలా ఇంకాస్త పైకి వెళ్తే అక్కడ గేమ్ జోన్ ఉంది. ఇక్కడ ఏదైనా గేమ్ ఆడాలంటే కార్డులో ముందుగానే డబ్బులు రీఛార్జ్ చేయించుకోవాలంట. అసలే మన బ్యాక్ పాకెట్లో అన్ని డబ్బులు లేవు, ఎందుకు వచ్చింది లేరా బాబు అని చెప్పి సరదాగా కాసేపు అలా చూసి వచ్చేసాం. అయాన్ ఇంకా ఇదెక్కించు అదెక్కించు అని అడిగే స్టేజ్కి రాలేదు కాబట్టి మేము సేఫ్ అండి. నిజంగా ఆ స్టేజ్ వచ్చినప్పుడు ఒకటి ఇలాంటి మాల్స్కి తీసుకురావడం అన్న మానేయాలి, లేదు తీసుకొచ్చామంటే కంట్రోల్లో పెట్టాలి. ఇంకా కంట్రోల్ కూడా చేయలేకపోతే చచ్చినట్టు అవన్నీ ఎక్కించాల్సిందే. చూడాలి మరి ముందు ముందు ఏమవుతుందో. ప్రస్తుతానికి అయితే వీటన్నిటిని చూసి వాడేం పెద్ద ఇంట్రెస్టింగ్గా లేడు, దేన్ని ముట్టుకుంటే ఏమైపోతుందో అని చెప్పి భయపడుతున్నాడు.
నేను ఆల్రెడీ రెండు మూడు సార్లు వచ్చానని చెప్పా కదా, అప్పుడైతే నేను ఇక్కడ మాల్లో కొన్ని జ్యువెలరీ తీసుకున్నాను. అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో అండి. క్వాలిటీ కూడా చాలా బాగా నచ్చాయి నాకు. సర్లే నచ్చితే మళ్ళీ ఏదైనా తీసుకుందాం కదా అని ఆ జ్యువెలరీ షాప్స్ అవి ఉండే ఏరియాలోకి అయితే వచ్చేసాం. ఇదైతే ఎగ్జాక్ట్లీ టాప్ ఫ్లోర్ లో ఫుడ్ కోర్ట్ ఉంటుంది కదా, దానికి ఆపోజిట్ లో ఉంటాయి ఇవి. కానీ ట్విస్ట్ ఏంటంటే లాస్ట్ టైం నేను ఎక్కడికి వచ్చానో ఏ షాప్ లో కొన్నానో మర్చిపోయాను. అదేమైనా చిన్న కిరాణా కొట్ట అటు ఇటు చూస్తే దొరికేయడానికి. వెతికాను వెతికాను, నేను ఎందులో కొన్నానో నాకు అర్థం కాలేదు. సర్లే అక్కడ ఉన్న షాప్స్లోనే ఏమైనా రీజనబుల్గా దొరుకుతాయేమో అని అలా కొన్ని అయితే చూడడం స్టార్ట్ చేశాను. అబ్బే అసలు అన్నీ అవుట్ ఆఫ్ బడ్జెట్ అండి. ఏదైనా చూసి పొరపాటున కొందామని టెంప్ట్ అయ్యామే అనుకోండి, జేబులు ఖాళీ అయిపోవాల్సిందే. ఎంతసేపని కాళ్ళు అరిగేలా తిరుగుతాం. ఆత్మారాం ఆవురావురు అని అరుస్తున్నాడు. కొంచెం ఏదైనా అలా పొట్టలో పడేద్దాం కదా అని చెప్పేసి ఫుడ్ కోర్ట్కి అయితే వెళ్ళాం. ఇక్కడ చూసారా, దేశంలో ఉన్న జనాభా మొత్తం ఇక్కడే ఉన్నారా అనిపిస్తుంది. రకరకాల స్టోర్స్, రకరకాల ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇంక వాటన్నింటిని చూసి మనం టెంప్ట్ అవ్వకుండా ఉంటామా? అందుకేనేమో ఇంత జనం ఉంటారు ఇక్కడ. ఇంతకీ మీరు ఎప్పుడైనా కునాఫా ట్రై చేశారా? కునాఫా అనేది అయితే ఒక డిజర్ట్ అండి. టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. ఇక్కడ చూసారా, ఈ స్టోర్లో అయితే ఎస్పెషల్లీ కునాఫాలోనే రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. కానీ ట్విస్ట్ ఏంటంటే ఏది ముట్టుకున్నా మినిమం మూడు వందలు. అలా అని మూడు వందలకి ప్లేట్లలోనే పళ్ళల్లోనే నిండుగా ఇచ్చేస్తారనుకోకండి. అదిగో అక్కడ కనిపిస్తున్నాయే అలాంటి చిన్న చిన్న ముక్కలు ఇస్తారంతే. మనకున్న బడ్జెట్కి చూసి ఆనందపడ్డం తప్ప ఆర్డర్ ఇచ్చుకుని తినలేము. అసలు కునాఫాలో ఎన్ని రకాలు ఉన్నాయో ఒక లుక్ వేద్దామని అయితే ఇలా వచ్చేసాను. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అదైతే నా ఫేవరెట్. ఒకసారి మా కజిన్ అయితే కొనిప్పించాడండి. అబ్బా ఎంత బాగుందో టేస్ట్ అయితే, అసలు ఇప్పటికీ మర్చిపోలేను నేను ఆ టేస్ట్. చూసారు ఇక్కడ మా అయాన్ గడు పెద్ద దొంగ ఫిలో అండి. అడగకుండానే వాళ్ళ డాడీకి అయితే ముద్దు పెడుతున్నాడు. అడిగి నాకు మాత్రం పెట్టట్లేదు. నిర్మోహమాటంగా చెప్పేస్తున్నాడు నేనైతే నీకు పెట్టను అని. అంతేలేండి, అంతే నీ పిల్లలందరూ కూడా డాడీ కూచిలే. అఫ్ కోర్స్ మేము కూడా అంతేననుకోండి. ఇప్పుడు అయాన్ని ముందు పెట్టుకుని తిండి తినడం అనేది పెద్ద టాస్క్. దీన్ని ఎంతవరకు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలం అనేది చూడాలి. మా వాళ్ళందరూ కూడా ఏం ఆర్డర్ చేద్దామని ఆలోచనలో పడ్డారు. అది కూడా మన బడ్జెట్లో రావాలి కదా మరి. నేనైతే ఈ లోపు మా కజిన్ రవి కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. తను కూడా ఇక్కడ దగ్గరలోనే ఉంటాడు. ఎలాగో వచ్చాం కదా, ఒకసారి వాడిని కూడా మీట్ అవుదామని అయితే కాల్ చేసి అడిగాను. వాడు కూడా ఫ్రీగానే ఉన్నానని చెప్పి అన్నాడు, కాబట్టి ఇంక వచ్చేయమన్నాను.
మా వాళ్ళకి బర్గర్ తినాలనిపించి ఫస్ట్ మెక్డొనాల్డ్స్లో అయితే బర్గర్స్ ఆర్డర్ చేశారు. నాకైతే బర్గర్స్లో మెక్డొనాల్డ్స్ కన్నా కూడా బర్గర్ కింగ్లో బాగా నచ్చుతాయండి. కాకపోతే ఇక్కడ బర్గర్ కింగ్ స్టోరే లేదు. ఇంకేం చేస్తాం, ఉన్న దాంట్లోనే ఆర్డర్ పెట్టుకోవాలి కదా. ఇంకా కిరణ్ అయితే ఇక్కడ కేఎఫ్సీలో కూడా ఆర్డర్ చేయడానికి అయితే చూస్తున్నాడు. అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా ఆర్డర్ చేయాలంటే క్యూ చాలా పెద్దది ఉంది. ఇంకైతే యాప్ ఓపెన్ చేసి డైరెక్ట్ యాప్లో ఆర్డర్ పెట్టేసుకున్నాం. వెయిటింగ్ టైం తగ్గుతుంది అని ఏదో స్పెషల్ ఆఫర్లో Family ప్యాక్ ఉందంట, ఇంకా Family ప్యాక్ అయితే పెట్టేసుకున్నాం. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండోయ్, ఇంత తిరిగి తిరిగిన తర్వాత ఆఖరికి మ్యాక్స్లో అయినా కిరణ్కి ఏమైనా నచ్చుతాయేమో అనుకున్నాను కదా, అక్కడ కూడా ఏం తీసుకోలేదు. కిరణ్ వాళ్ళ అన్న అయితే తీసుకున్నారు షర్ట్ ఒకటి. ఫోన్లేండి, వచ్చిన దానికి ఎవరో ఒకరు న్యాయం చేశారు ఏదో ఒకటి కొనుక్కుని. అదిగో చెప్పా కదా, వీడే నా కజిన్ రవి. వీడికి నాకు చిన్నప్పటి నుంచి ఏదో చెప్పలేని వైరం ఒకటి ఉంటుందండి, ఎప్పుడూ కొట్టుకుంటూనే ఉంటాం. మీ కజిన్స్లో కూడా ఎవరైనా మిమ్మల్ని అస్తమానం ఏడిపించే వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే మనం కూడా ముదిరిపోయాం కాబట్టి నేను కూడా వాడిని రివర్స్లో ఏడిపిస్తూనే ఉంటాను. ఇప్పుడు ఇంకొక ధైర్యం ఏంటంటే నన్నేమైనా అంటే నా కొడుకు ఊరుకోడని. రవి మాత్రం అయ్యంత అయితే భలే ఆడుకుంటాడు, పిల్లల్ని అయితే మాత్రం భలే ఎంటర్టైన్ చేస్తాడండి, అందులో మెచ్చుకోవాలి వీడిని. అలా కొన్నవన్నీ ఖాళీ చేసేసి కడుపులో వేసేసుకున్నాం. ఇందాక చూపించా కదా కింద ఒక క్రిస్మస్ ట్రీ అయితే పెట్టారని, అక్కడైతే సరదాగా కొన్ని ఫొటోస్ తీయించుకుని ఇంక బాగా లేట్ అయిపోతుందని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. థర్టీ ఫస్ట్ నైట్కి మా కజిన్స్తో ఎలా ఎంజాయ్ చేసామనేది నేనైతే నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. మరి ఈలోపు మీరేం చేయాలి, వీడియోని వెంటనే లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ ముందుకు వచ్చేస్తాయి. అంతేనండి, ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.